స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు బీర విత్తనాలు వేశానండి. కొబ్బరి చిప్పల్లో కొబ్బరి చిప్పలు, కోకోపీట్ అన్నీ ఇంట్లో అండి. ఆ మధ్య కొబ్బరికాయలు ఊరి నుంచి తెప్పించాం కదండి, అవి ఒలిచిన వీడియో కూడా పెట్టాను. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఆ చిప్పల్లో దానికి న్యాచురల్గా హోల్స్ ఉంటాయి కదా, అయితే కొబ్బరి ఒలిచేటప్పుడు, కొబ్బరి బొండాలు ఒలిచేటప్పుడు వచ్చిన కొబ్బరి చిప్పలకి, అదే కొబ్బరి పీచు, అది నేను ఎండలో ఎండబెట్టి తీసిన వచ్చిన దాన్ని ఈ చిప్పల్లో వేసి ఆ కొబ్బరి పొట్టుని బీర పిక్కలు పెట్టానండి. ఆ ప్యాకెట్ ఒకటి ఇరవై రూపాయలు ఎంతో. దానికి కొద్ది కలర్గా ఉన్నాయండి, బ్లూ కలర్లో ఉన్నాయి, షైన్ కూడా ఉంది. అది హైబ్రిడ్ అనేసి అంటున్నారు. ఇది కొబ్బరి పొట్టు వేసి పిక్కలు ఏంటంటే కొన్ని రెండు పిక్కలేమో అడ్డంగా పెట్టా, ఒకటేమో నిలువుగా పెట్టా, ఒకటేమో బోర్లించి, ఇలా రకరకాలుగా పెట్టినా ఇలా పెట్టినా బాగానే వచ్చాయండి, మొలకలు వచ్చాయి. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. నేను తయారు చేసిన కొబ్బరి పొట్టు అండి, కోకోపీట్. అవి మన వేస్ట్కి ఇప్పటి వరకు పడేసే వాటిలో మనం ఇలా కూడా చేయొచ్చు. ఏదో చిన్నపిల్లలు ఆడుకునేటట్టుగా అనిపించిందండి నాకు. అసలు చాలా ఆనందం అనిపించింది మొలకలు వచ్చేసరికి. ఇలా చిప్పల్లో కోకోపీట్ వేసి కొబ్బరి పొట్టు వేసి, కొబ్బరి పొట్టు ఏంటంటే కొంచెం పీచు పదార్థంలా ఉంటుంది కదండి, అందువల్ల తొందరగా మొలకలు వస్తాయండి. అవి తీసి మళ్ళీ రీపాటింగ్లో మనం కుండీల్లో పెట్టుకోవచ్చు. ఇలా చేసి ఉదయం సాయంత్రం కూడా నీళ్ళు వేస్తూ అవి మొలక వచ్చేటప్పుడు ఈరోజు ఇంత వచ్చింది అంత వచ్చిందని చాలా సంతోషంగా చెప్పేదాన్ని ఇంట్లో. చూస్తున్నారు కదా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఈ మొక్కలు వచ్చిన తర్వాత చిన్న చిన్న మొలకలు వచ్చి తర్వాత కొద్ది పెద్దవి టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ పెరిగేసరికి ఇంకా రోజు ఏదో చిన్నపిల్లలు చూసుకున్నట్టే చూడాలనిపించేదండి. ఇదంతా నీడ మాకు ఇంటి ముందనే చిన్న కొద్ది ప్లేస్ ఉంటుంది, అక్కడ టీపై అంటే టీపై మీద పెట్టే పెడతానండి ఇవి. ఇవి మట్టి అది వేసి మనకు వంటగదిలో కూరగాయలు తొక్కు అవి ఉంటాయి అన్నీ కలిపి ఒక బ్యాగ్ రెండు బ్యాగులు తయారు చేశానండి. వాటిలో ఇవి రీపాట్ చేయాలి. ఈ మొక్కలు తీసేసి వాటిలో పెట్టాలి. పెరిగే కొద్దీ ప్లేస్ సరిపోదు కదా ఈ చిప్పల్లో. చూస్తున్నారు ఇలా అడ్డంగా కొన్ని పెట్టాను, కొన్ని నిలువుగా పెట్టాను. నిలువుగా అంటే కొంచెం అది షేపు రౌండ్ షేప్ ఉన్నది పైకి పెట్టాను, చిన్న సూదిగా ఉన్నది లోపల, అలా రివర్స్లో నాలుగు రకాలుగా పెట్టినా అవి నాలుగు రకాలు కూడా వచ్చాయండి. కాకపోతే నిలువుగా పెట్టిన తొందరగా వచ్చాయి, కొద్దిగా రివర్స్లో పెట్టిన అనుకుంటా లేటుగా వచ్చినట్టు అనిపిస్తున్నాయి. ఏదైతే మొత్తానికి బాగానే మొలకలు వచ్చాయి. అది ఇంకో వీడియో చేసి పెడతాను. ఇది ఇప్పటికే వీడియో లెంగ్త్ అయింది.
ఇంకా నిజం నాకు సంతోషంగా అనిపించిందండి. అందరికీ తెలిసే ఉంటుంది కానీ నా హ్యాపీనెస్ వీడియోస్ ద్వారా మీకు తెలియపరచాలని పెట్టాను. ఆ కోకోపీట్లో అదేంటో తెలియకుండా అనిపిస్తుందండి, అంత ఆనందం అనిపిస్తుంది. ఓకే అండి, మీరు నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వారందరి పేరు పేరున ధన్యవాదములండి. దీన్ని కంటిన్యూస్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. Please like, subscribe, share, please support me. Thank you.